ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ముదీరయేత్. శృణ్వతాం స్వకథాః కృష్ణః పుణ్యశ్రవణకీర్తనః హృది అంతస్థ హి అభద్రాణి విధునోతి సుహృత్సతాం. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమశ్లోకే భక్తిర్భవతి నైష్టికీం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతి గిరిం యత్కృపతం అహం వందే శ్రీగురుం దినతారణం పరమానందం మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. హరి ఓం తత్సత్. హరే కృష్ణ. ఏకాదశుల గురించి మనము తెలుసుకుంటున్నాము. ఏకాదశులలో ఈ ఏకాదశుల గురించి మనకి బ్రహ్మ వైవర్త పురాణంలో చెప్పబడి ఉందన్నమాట. ఈరోజు మనము అన్నద ఏకాదశి గురించి తెలుసుకుంటున్నాము. ఈ అన్నద ఏకాదశినే అజ ఏకాదశి అని కూడా అంటారు. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క ఏకాదశికి రెండు నామాలతో పిలవడం జరుగుతుంది. కాబట్టి అన్నద ఏకాదశి అన్న అజ ఏకాదశి అన్న కూడా ఒకటే. ఈ అన్నద ఏకాదశి యొక్క వ్రతాన్ని, ఏకాదశిని పాటించడం ఏ విధంగా అని తెలుసుకున్నప్పుడు, సాధారణంగా ఏ ఏకాదశి అయినా కానీ మనము ప్రాతకాలంలో లేచి స్నానాదులన్నీ ముగించి భగవంతునికి ధూప దీప నైవేద్యాలతో చక్కగా మనము ఆరాధిస్తాము. అదేవిధంగా ఈ అన్నదా ఏకాదశికి కూడా అదే విధంగా ఫాలో చేస్తాము. కాకపోతే ఇక్కడ హృషికేశుని మనము ఆరాధించాలి. ఈరోజు మహావిష్ణు హృషికేశ అనే నామంతో పిలువబడుతున్నారు కాబట్టి అన్ని ఇంద్రియాలకు అధిపతిగా ఉన్నటువంటి వారే హృషికేశుడు. కాబట్టి ఆ హృషికేశుని మనము ఈ అన్నదా ఏకాదశి రోజున మనము ప్రార్థిస్తాం. మరి ఈ అన్నదా ఏకాదశి రోజున కొంతమంది ఇంటిలో శాలిగ్రామ శిలలు ఉంటాయి. కొంతమంది దానిని పూజిస్తూ ఉంటారు. అలాంటి శాలిగ్రామ శిలలు ఉన్నవాళ్ళు దానిని పవిత్రంగా జలంతో అభిషేకం చేసి తులసిని ఉంచి ప్రార్థించి తర్వాత పంచామృతంతో కూడా అభిషేకాన్ని చెయ్యాలి ఈ యొక్క అన్నద ఏకాదశి రోజు. అదే అజ ఏకాదశి అని కూడా పిలువబడుతున్నటువంటి ఈ రోజు. ఇంకా ఏం చెయ్యాలి? ఈ వ్రత విధానంలో నేయి దీపాన్ని వెలిగించాలి. సాధారణంగా ఏకాదశి ఏ ఏకాదశి అయినా రానియండి, ఆ రోజులో మాత్రము నేయి దీపంని వెలిగించడము పరమశ్రేష్టం. సాధారణంగా ఆ రోజు ఒక్కరోజు మాత్రం మనము నేతి దీపంతో భగవంతుణ్ణి తృప్తిగా మనము దీపాన్ని పెట్టి ఆరాధించడం అనేది చాలా శ్రేష్టమైన విషయము. అదేవిధంగా పండ్లు, వివిధ రకాలైనటువంటి ఆహార పదార్థాలను తయారు చేసి భగవంతునికి భోగా అర్పించడం కూడా చెయ్యాలి. ఇంకా ముఖ్యంగా ఏమి, ఆ రోజు భక్తులందరూ కూడా ప్రతి ఒక్కరూ భగవంతునికి పాదాలకు నమస్కరిస్తూ పువ్వులను సమర్పించాలి. సమర్పిస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నామాన్ని మనము స్మరించొచ్చు. కానీ మనకు ఏ యుగంలోనూ ఇవ్వనటువంటి గొప్ప అవకాశాన్ని భగవంతుడు మనకు ఈ కలియుగంలో ఇచ్చి ఉన్నారు. అదే హరినామ సంకీర్తనము. ఇది మనకు కలి సంతరణోపనిషత్ అనే ఉపనిషత్తులో చెప్పబడి ఉంది. హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్తైవ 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 గతిరన్యదా. అంటే మిగతా యుగాలలో ఏమి అర్చనలు చేశాము, భగవంతుని విగ్రహాలను పూజించాము, తర్వాత యజ్ఞాలు చేశాము, యాగాలు చేశాము, ఆ విధంగా. కానీ కలియుగంలో మనకు వాటి అన్నింటితోనూ సమమైన మనము ఒక్క హరినామాన్ని జపించడం వల్లనే అంత ఫలితాన్ని పొందుతాం. కాబట్టి ఆ ఈ యొక్క ఏకాదశి రోజుల్లో ఆ హరినామాన్ని చేయడము అనేది చాలా ముఖ్యమైన విషయాలు. ఇవి వ్రత విధానము. ఇక ఆ యొక్క నియమాలు కొన్ని ఉంటాయి ఆ ఏకాదశి రోజుల్లో. ఇది మనం ప్రతి ఏకాదశికి తెలుసుకునే విషయాలే, కానీ ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క నియమము ఉంటుంది. ఈ యొక్క ఏకాదశి రోజున సాధారణంగా రాత్రి కూడా జాగరణ ఉండడం అనేది శ్రేష్టమైనది. మామూలుగా ఏ ఏకాదశిలో కూడా ఆ రోజంతా ఉపవాసం ఉండి జాగరణ చేస్తారు. కానీ మనకి తెలిసి ఏమంటే వైకుంఠ ఏకాదశి అనే రోజుల్లో మనము ఆ విధంగా జాగరణ ఉంటాం. కానీ ఇలాంటి ఈ ఏకాదశికి కూడా జాగరణ ఉండడం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఇంకా ఏమిటి, ఆ రోజంతా ఉపవాసం, ఉపవాసం భగవంతునికి సమీపంగా ఉండడం అనే అర్థం కాబట్టి ఆ రోజంతా భగవంతుణ్ణి స్మరిస్తూ, శ్రవణం చేస్తూ, కీర్తిస్తూ ఆ విధంగా గడపడం అనేది ముఖ్యమైన విషయం. ఇక ఈ విధంగా చేయడం వలన ఏమిటి, మన హృదయాంతరాలలో ఉన్నటువంటి ఆ యొక్క కర్మలను కొద్ది కొద్దిగా విముక్తి అవ్వడానికి మనకి ఇదవుతుంది. ఈ యొక్క అన్నదా ఏకాదశి లేదా అజ ఏకాదశి యొక్క ప్రాముఖ్యత కూడా ఏమిటి అంటే, గత జన్మలో చేసినటువంటి పాపాలను కూడా తొలగించుకోవడానికి ఈ ఏకాదశి ఎంతో తోడ్పడుతుందట. ఇక ఈరోజు భగవద్గీత, శాస్త్రాలు, గ్రంథాలు, పురాణాలు ఇలాంటివన్నింటినీ కూడా మనము శ్రవణం చేయడం అనేది చాలా ముఖ్యమైన విషయము. అదేవిధంగా అజ ఏకాదశి యొక్క వ్రత కథను వినడం కూడా చాలా ముఖ్యమైన విషయము. ఇక ఆ ఏకాదశి రోజంతా కూడా ఉపవాసముండి ద్వాదశి రోజున తప్పకుండా మనము పారణం చేసిన తర్వాత బ్రాహ్మణులకు కానీ, గోశాలల్లో కానీ, వారికి కానీ, అక్కడ మందిరాలకు కానీ దాన ధర్మాలు చేయడం అనేది చాలా విశిష్టమైన విషయం. అంటే ఇది ఈ ఒక్క ఏకాదశికే వర్తిస్తుందా అంటే కానే కాదు. ఏ ఏకాదశికైనా ఏకాదశి తర్వాత పారణం చేసి ధర్మం చేస్తాం చూడండి, అప్పుడు అది పూర్తి ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పడం జరుగుతుంది. మరి ఈ ఏకాదశిని ఎవరు అనుసరించారు, ఏ విధంగా ఆ పుణ్య ఫలితాన్ని పొందారు అంటే మనం వింటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే హరిశ్చంద్ర మహారాజు మనకందరము మన చిన్నతనంలో ప్రతి ఒక్కరూ ఈయన గురించి వినుంటాము. అంత గొప్ప మహారాజు హరిశ్చంద్రుడు. ఆయననే సత్య హరిశ్చంద్రుడు అని కూడా పిలుస్తారు. ఆ పేరు ముందు మహారాజుకి సత్య అని అనడము ఎందుకు? ఆయన అంత సత్యవ్రతుడు. ఏమి జరిగినా కానీ ఆ ధర్మాన్ని ఆయన నిలబెట్టి అంత సత్యవ్రతంగా ఉండడం వల్లనే ఆయనకు ఆ పేరు కూడా రావడం జరిగింది. ఆ మహారాజే ఒకానొక పరిస్థితిలో ఆయన కూడా కష్టకాలానికి ఎదుర్కొన్నాడు. కాబట్టి అలాంటి రోజుల్లో ఆ సత్య హరిశ్చంద్ర మహారాజు కూడా ఈ యొక్క అన్నదా ఏకాదశి లేదా అజ ఏకాదశిని అనుసరించి తాను పోగొట్టుకున్నవన్నింటినీ పొందాడనమాట. మరి ఎవరు ఈ మహారాజు, ఈ మహారాజు ఎందుకు ఈ ఏకాదశిని అనుసరించారు అనే విషయానికి వెళ్తే, ఈ దీనిని ఏ ఈ ఏకాదశిని గురించి యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణ భగవాన్ని అడిగారనమాట. శ్రీకృష్ణ భగవానుడు తెలియచేస్తున్నారు, ఓ యుధిష్ఠిర, ఈ యొక్క ఏకాదశి భాద్రపద మాసంలో వచ్చేటువంటి ఏకాదశి. ఈ ఏకాదశిని ఎవరైతే వింటారో, ఎవరైతే శ్రవణం చేస్తారో, ఎవరైతే స్మరిస్తారో వారు ఎన్నో పుణ్యాన్ని పొంది అన్ని బాధల నుంచి వాళ్ళు విముక్తులైన వారు అవుతారు అంటూ కృష్ణ పరమాత్ముడు యుధిష్ఠిరునికి చెప్పడం జరిగింది. సరే, ఈ యొక్క మహారాజు గురించి తెలుసుకుంటాము. ఈయన పేరు హరిశ్చంద్ర మహారాజు. ఈయన యొక్క పరిపాలనలో ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండి సత్యవ్రతంగా ఉంటూ రాజ్యపాలన చేయడం వల్ల అందరూ ఆనందంగా ఉండేవారనమాట. ఇలాగా ఆ రాజు ఉన్నప్పుడు ఆ రాజుకి పత్ని, ఆమె పేరు చంద్రమతి. ఆ వారికి ఒక కుమారుడు లోహితాస్యుడు అనే ఒక కుమారుడు కూడా ఉండేవారు. రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తూ ఆనందమయంగా ఉంటున్న సమయంలో ఇక్కడ దేవేంద్ర ఉన్నటువంటి ఆ సభలో, అంటే ఇంద్రాది ఇంద్రుడు పరిపాలించేటువంటి ఆ స్వర్గంలో ఆ రాజసభలో అందరూ కూడా పరివేష్టితులై ఉన్నారు. అక్కడ రాజులు, తర్వాత దేవతలు, యోగులు, శ్రేష్ఠులైనటువంటి మునులు అందరూ కూడా ఆ దేవేంద్రుని యొక్క సభలో ఆసీనులై ఉన్నారనమాట. అలాంటి పరిస్థితుల్లో ఒక ప్రశ్న ఉదయించింది వారికి. ఏమిటి అంటే, ఈ ముల్లోకాలలోనే సత్యవ్రతుడిగా పేరుగాంచినటువంటి రాజు ఎవరై ఉంటారు అని ప్రశ్న అడిగినప్పుడు అప్పుడు వశిష్ఠ మహర్షి చెప్పారు, అలాంటి రాజు ఉన్నాడు అంటే అతడు ఒకే ఒక్కరే హరిశ్చంద్ర మహారాజు మాత్రమే అని చెప్పడం జరిగింది. కానీ విశ్వామిత్రునికి వచ్చి అది నచ్చలేదు. ఎందుకంటే కాస్త అసూయను పొందారు. ఎందుకంటే ఆ రాజే అంత గొప్పవాడు అని మనము వెళ్ళి అంటే తెలుసుకొని వస్తేనే కదా, మనం నోటి మాట ద్వారా చెప్పేస్తే అతడే అని ఎలాగా ఇదవుతుంది. కాబట్టి నేను వెళ్ళి అతడు సత్యవ్రతుడు కాదు, అసత్యాన్ని కూడా పలుకుతాడు అనే విషయాన్ని నేను తెలుసుకొస్తాను అని ప్రతిజ్ఞ చేసి విశ్వామిత్రుడు బయలుదేరాడనమాట. అలాగ బయలుదేరి హరిశ్చంద్ర మహారాజు ఉన్నటువంటి రాజపురానికి చేరుకున్నాడు. ఈ మహారాజు ఎలాంటి వారు అంటే, సోమరసం అనేది దేవతలందరూ కూడా ఆరగిస్తారు. సోమరసం అనేది ఏమిటి అంటే అదొక విధమైనటువంటి అమృతం. అలాంటి సోమరసంలో ఎలాంటి విషాన్ని కలిపితే కూడా ఆ విషము అందులో పనికి రాదట. అంటే ఆ యొక్క సోమరసము దానిని నిర్వీర్యం చేసేసి అమృతంలాగే ఉంచుదట. ఆ విధంగా ఈ యొక్క హరిశ్చంద్ర మహారాజు కూడా ఏ విషయంలోనైనా అధర్మము అనేది చొరబడనీయకుండా ధర్మబద్ధంగా సత్యశీలునిగా సత్ప్రవర్తనతో ఆయన ఉంటారు. కాబట్టే ఆ సోమరసం అనే దానితో పోల్చుతూ హరిశ్చంద్ర మహారాజు గురించి చెప్పడం జరిగింది. ఇక విశ్వామిత్రుడు రాజ్యానికి రావడము, ఆ మహారాజు ఆయన్ని సాదరంగా ఆహ్వానించి అతనికి పాదాలను కడిగి ఆ నీటిని తన శిరస్సు మీద చల్లుకొని, మునివర్య మీరు వచ్చినటువంటి విశేషం తెలియచేయండి అని అడిగినప్పుడు ఆ విశ్వామిత్రుడు ఏం చేశారు, నాకు నీ రాజ్యాన్ని అంతా కూడా దానంగా ఇవ్వాలి అని కోరుకున్నారట. ఒక్క మాట కూడా ఆయన మరు మాట పలకలేదు. వెంటనే నా రాజ్యాన్నంతా కూడా నీకు దారాదత్తం చేస్తున్నాను అని ఇచ్చివేశారట. ఇక తృప్తి పడ్డారా ఋషి? పడలేదు. ఇంకా ఏం చేశారు, నాకు ఇంకా ధనం కావాలి అన్నప్పుడు ఇక ఆ ఆయన వద్ద ఉన్నటువంటి ఆ ఖజానాలో ఉన్నటువంటి అంత ధనాన్ని కూడా ఆయనకు అప్పగించడం జరిగింది. అయినా మునివర్య ఆయన తృప్తి పడకుండా నాకు ఇంకా ధనం కావాలి అని చెప్పినప్పుడు ఇక ఆయన వద్ద ఏమి లేదు, కట్టుబట్టలతో ఆయన యొక్క భార్య కుమారుడు ముగ్గురే నిల్చుకొని ఉన్నారు. ఇక ఎలాగాని ప్రయత్నించినప్పుడు ఇక రాజు ఏం చేశారు, ఆయన యొక్క ధర్మపత్ని అయినటువంటి చంద్రమతిని కూడా అమ్మడానికి వేలం పెట్టారనమాట. అలాంటి సమయంలో ఆమె ఒక ఇంటికి దాసిగా వెళ్ళడానికి ఆ వేలం పెట్టడం జరిగింది. అలాంటి సమయంలో ఒక ధనిక వర్తకుడు ఆమెను ధనాన్నిచ్చి కొనడం జరిగింది. ఇక ఆ ధనికుని ఇంటికి ఆమెను కుమారుణ్ణి తీసుకువెళ్ళిపోవడం జరిగింది. మహారాజు అప్పుడు కూడా ఖిన్నుడు అవ్వలేదు. అలాగే తను ఏదో గత జన్మలో ఏదో పాపకార్యం చేసి ఉండడం వల్లనే ఈ జన్మలో ఇలాంటి అగ్ని పరీక్షను ఎదుర్కొంటున్నాను అని మహారాజు అనుకున్నారనమాట. అప్పటికీ మహర్షి తృప్తి పడలేదు. ఆ పత్ ఆమె భార్యను అమ్మినటువంటి ధనాన్ని ఆ ఋషికి ఇస్తే కూడా తిరిగి ఆయన నాకు ఇంకా నీ దగ్గర ఉంది, నాకు ధనం కావాలి అని చెప్పడం జరిగింది. ఇక మహారాజు ఏం చేశారు, చివరికి ఆ ఒక అన్ని ఆయన వద్ద ఉన్నటువంటి మెడలో వేసుకున్న ఆభరణాలు అన్నింటినీ కూడా ఇచ్చేసి ఇక ఆయన్ని తృప్తిపరిచారు. ఇక ఇక ఋషి వెళ్ళిపోవడం జరిగింది. ఇక ఈయనకు ఏమి అంత మహారాజుగా అంత సత్యవ్రతనిగా ఉన్నటువంటి రాజు ఇక తను ఏదన్నా పని చేస్తే కానీ తను తినడానికి ఉండదు కదా. కాబట్టి అతడు నేరుగా వెళ్ళి శ్మశాన వాటికలో అక్కడ కాటికాపరిగా పనిచేశారు. అంటే ఆయనకు పైన ఒకరుండి ఆయన ఒక సేవకుడిలాగా అలాగా మరణించిన వారిని తీసుకొచ్చినప్పుడు వారిని అందరినీ వారిని పూడ్చిపెట్టడము, లేకపోతే వారిని అగ్నికి ఆహుతి చేయడము, అలాంటి కాటికాపరి యొక్క పనిని ఆయన తీసుకున్నారు. అలాగే ఆ పనిలో నిమగ్నమై ఉన్నారు. కానీ ఆయనకు చాలా దుఃఖం అనేది అప్పుడు కలిగింది. ఎందుకంటే భార్య పిల్లలను వదుకున్నారు, తర్వాత చివరికి ఒక కాటికాపరిగా ఆయన జీవితాన్ని గడపాల్సి వచ్చింది. ఇక్కడ ఏమైంది, ఆమెను తీసుకువెళ్ళిన ధనవంతుడు ఆ యొక్క చంద్రమతికి చాలా కష్టాలను ఇచ్చేవారు. అది కూడా భగవంతుని యొక్క ఇచ్చ, ఒక మాయే అనుకోవాలి. ఆ విధంగా కుమారుడికి ఆమెకు సరి అయిన తిండి కూడా పెట్టేవారు కాదు. ప్రతిరోజు రోజంతా పనిని చేయించుకునేవారు, వారికి సరిపడా ఆహారాన్ని కూడా ఇచ్చేవారు కాదు. చంద్రమతి పనిలోనే నిమగ్నమయ్యి కుమారుణ్ణి కూడా పట్టించుకునేది కాదు. పాపం ఆ పిల్లవాడు అక్కడ పక్కన ఎవరైనా పిల్లలుంటే వాళ్ళతో ఆడుకొని సమయానికి వచ్చి నిద్రపోవడము అలాగ ఉండేవాడు. ఇలాంటి కష్ట పరిస్థితులలో వారి యొక్క జీవితము కొట్టుమిట్టాడుతూ ఉన్న స్థితిలో ఉన్నది. ఇక్కడ శ్మశానంలో ఈ యొక్క మహారాజు ఒకరోజు తలపోశారు. నేనేదో కర్మ చేసినందువల్ల ఇలాగ అనుభవిస్తున్నాను, దీనిని అన్నింటినీ నేను పోగొట్టుకోవాలి, ఎలాగా ఎలాగా అని ఆలోచిస్తున్న సమయంలోనే అక్కడికి ఒక మహర్షి రావడం జరిగింది. ఆ మహర్షే గౌతమ ముని. ఆయన రావడంతో ఆయనకు సాష్టాంగ దండ ప్రణామాలు అర్పించారు హరిశ్చంద్ర మహారాజు. ఆ ఋషి చాలా సంతుష్టుడై, నీవు ఈ విధంగా ఉండడానికి కారణము నీవు గత జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితమే. కాబట్టి నీవు ఇప్పుడు భాద్రపద మాసంలో వచ్చేటువంటి ఒక అన్నద ఏకాదశి, అదే అజ ఏకాదశి, ఆ ఏకాదశిని నీవు కానీ పాటించినట్లయితే నీవు కోల్పోయిన సర్వము పొందుతావు. అంతేకాదు, నీవు గత జన్మలో చేసినటువంటి ఆ పాపం నుంచి కూడా నీవు విముక్తుడవుతావు అని సలహా ఇవ్వడం జరిగింది. తర్వాత హరిశ్చంద్ర మహారాజు ఉన్నటువంటి ఆ ప్రదేశంలోనే ఆయన ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని, అంటే ఆ రోజంతా కూడా నిర్జల, ఏమి నీరు కూడా తాగకుండా ఆయన పూర్తిగా ఉపవాసం ఉండి మరుసటి రోజు పారణం చేశారు. కానీ ఇదే సమయంకి ఇక్కడ చంద్రమతి వీరింటిలో ధనవంతుల ఇంట్లో ఉండి పిల్ పిల్లవాడిని కూడా పట్టించుకోలేదు కదా. ఆ రోజు ఏమైంది, పిల్లవాడు మిగిలిన పిల్లలతో కలిసి అడవిలోకి పుల్లలు ఏరుకు రావడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పాము కాటుకు గురయ్యాడు లోహితాస్యుడు. వెంటనే ఆ విధంగా అయిన విషయం వచ్చి తల్లికి చెబితే కూడా ఆ యొక్క యజమాని తల్లిని పంపించలేదు. ఆ పనంతా ముగించి కానీ నువ్వు బయటకు వెళ్ళడానికి లేదు అన్నప్పుడు ఆ తల్లి మనోక్షోభతో ఆ పనినంతా ముగించి చివరికి వెళ్ళి చూసేసరికి లోహితాస్యుడు పాము కాటు వలన మరణించి ఉన్నాడు. అతన్ని తన భుజాల మీద వేసుకొని యజమాని వద్దకు వచ్చినప్పుడు ఇక నీకు మాకు ఏమీ సంబంధమే లేదు అన్నట్టుగా ఆ యజమాని పలకడం వలన ఇక ఆమెకి ఏమీ తెలియడం లేదు, ఎలాగ ఎక్కడికి వెళ్ళాలో అని. వెంటనే ఆమె నేరుగా శ్మశానానికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరున్నారు? భర్త ఉన్నాడు. కానీ ఎవరికి వారు ఎటో వెళ్ళిపోయారు కాబట్టి ఒకరికొకరికి తెలియడం లేదు. ఎందుకంటే హరిశ్చంద్ర మహారాజు కూడా ఆయన మాసిన గడ్డంతో వస్త్రాలన్నీ కూడా మా మాలిన్యమైపోయి మలినమైపోయి అలాగా పూర్తిగా అలాంటి స్థితిలో ఉన్నారు. ఈమె కూడా ఒక దాసీగా అక్కడ పనిచేయడం వల్ల ఆమె వస్త్రాలు కూడా సరిగా లేకుండా అన్ని చినిగిపోయి పిల్లవాడు బక్క బక్క చచ్చిపోయినట్టుగా పాపం ఏమీ ఇది గుర్తుపట్టలేనట్టు విధంగా పిల్లవాడు ఉన్నారు. కాబట్టి ఎవరికీ తెలియలేదు. ఆమె ఆ యొక్క కుమారుణ్ణి ఆ అక్కడికి తీసుకువెళ్ళినప్పుడు కాటికాపరిగా ఉన్నటువంటి మహారాజు ఆయన అడిగారనమాట, అమ్మ ఈ బిడ్డను ఇక్కడ ఖననం చేయాలంటే నీవు కొంత సుంకం చెల్లించాలి అని అడగడం జరిగింది. ఆమె రోదిస్తూ, నా దగ్గర ఏమీ లేదు, మేము ఎంతో గొప్పగా బతికిన వాళ్ళం, కానీ ఇలాంటి పరిస్థితికి రావాల్సిన స్థితి ఏర్పడింది, నా దగ్గర ఏమీ లేదు అంటే ఆమె ఆమె ధరించున్నటువంటి మంగళసూత్రం అది మాత్రము ఆ యొక్క మహారాజుకు తెలిసింది. ఎందుకు అంటే ఆమె సత్యవ్రతురాలు, ఆమె కూడా కదా ప్రాతిపత్యం వహించి ఆ విధంగా భర్తకు నిరంతరము ఎంతో సేవలు చేసినటువంటిది కాబట్టి ఆ ఒక్క మాంగళ్యము భర్తకు మాత్రమే అది తెలిసింది. అప్పుడు నీ వద్ద ఈ మాంగళ్యం ఉన్నది అని చెప్పినప్పుడు అప్పుడు ఆమెకు ఆశ్చర్యపడి తన భర్తకు మాత్రమే ఈ విషయం తెలుస్తుంది కాబట్టి ఇతడే తన భర్త అని ఆయన పాదాల మీద పడి రోదించి తర్వాత ఆ యొక్క బంగారం అతని చేత ఇంచినప్పుడు తర్వాత ఆ యొక్క కుమారుణ్ణి అక్కడ ఖననం చేశారు. కానీ ఆ యొక్క బిగ్గరగా వాళ్ళందరూ కూడా ఏడుస్తూ ఉన్నటువంటి ఆ సమయంలో ఏమైంది?
ఏడుస్తున్న సమయంలో ఇద్దరు అలాగే రోదిస్తున్నారు. అలాంటి సమయంలో ఇంద్రాది దేవతలు, రుద్రుడు అందరూ కూడా ప్రత్యక్షమయ్యారు. అక్కడ ప్రత్యక్షమయ్యి దేవతలందరూ వారి మీద పుష్పవృష్టిని కురిపించారు. అందరూ చాలా ఆనందంతో అప్పుడు విశ్వామిత్రుడు కూడా అక్కడికి చేరుకోవడం జరిగింది. విశ్వామిత్రుడు అప్పుడు తెలుసుకున్నాడు, తాను ఒక ఒకరిని గురించి అంటే త్వరితగతిన అతడు అతడు అసత్యాన్ని పలకవచ్చు, చేయగలుగుతాము అని అనుకోవడము తాను యొక్క తప్పిదమే అనుకొని తాను తీసుకున్నటువంటి రాజ్యాన్ని, ధనము, సంపద అన్నింటినీ కూడా మహారాజుకు అప్పగించడం జరిగింది. తరువాత అంతేకాకుండా ఆ యొక్క ముని అన్ని రోజులు తపస్సు చేసి ఆ యొక్క ఫలితాన్ని పొంది ఉన్నారు కదా, ఆ యొక్క తప ఫలితాన్ని కూడా మహారాజుకే ఒక కానుకగా ఇవ్వడం కూడా జరిగింది. అంటే ఇక్కడ చూడండి, అత ఆ యొక్క ముని తెలుసుకొని తానదే తప్పిదమని తెలిసి ఆ యొక్క వస్తువుల్ని తిరిగి ఇవ్వడం జరిగింది. తర్వాత ఆయన యొక్క ఫల ఫలితాన్ని కూడా పూర్తిగా మహారాజుకే ఇవ్వడం జరిగింది. దేవతలు, శివుడు అందరు కూడా వారిని ఆశీర్వదించి నిష్క్రమించారు. మహారాజు యథావిధిగా ఆ తన యొక్క రాజసౌధానికి వెళ్ళి అక్కడ రాజుగా మళ్ళీ ప్రారంభించారనమాట. అంటే ఈ ఈ విధంగా ఒక గొప్ప మహారాజు, ఆ మహారాజుకు కూడా ఈ విషయ అంటే ఇలాంటి కష్టాలకు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడ్డాయి అంటే ఇక సాధారణమైన మనుషులమైన మనందరికీ కూడా ఈ కష్టాలు సుఖాలు అనేవి ఎప్పుడూ వచ్చిపోయేవి. అవి ఏది కూడా శాశ్వతాలు కావు. ఎలాగ మనకి ఎండ చలి మార్పులు కదా వచ్చిపోతూ ఉంటాయి, అదేవిధంగా ఈ కష్టము సుఖము అనేది వస్తూ ఉంటాయి. కానీ ఓర్పును సహించాలి. ఓర్పుని సహనాన్ని మనము అప్పుడు కానీ మనము ఉంచామంటే ఇవన్నీ కూడా తుచ్చము, ఏమి లేవు. కష్టాలు వస్తాయి, వెళ్ళిపోతాయి. సంతోషము అదే ఆనందం వస్తుంది, అది కూడా నిలకడ కాదు, అది కూడా ఎప్పటికైనా వెళ్ళిపోవచ్చు. కానీ ఇవన్నీ ఆ సహనాన్ని పొందాలి అంటే మనలో ఒక దృఢ సంకల్పము, దృఢత్వము అది ఉండాలి. అది ఉండాలి అంటే మనము తప్పకుండా భగవంతుణ్ణి ధ్యానం, భగవంతుణ్ణి మనము భక్తి యోగంలో ఆయనకు ధ్యానం చేస్తూ ఆయన గురించి భక్తి యోగంలో ఉన్నప్పుడే ఆ యొక్క మనోస్థైర్యాన్ని పొందగలుగుతాము. ఇప్పుడు రాజు కూడా చూడండి, అంతటి కాటి కాపరిలాగా ఉంటే కూడా ఆ యొక్క ఏకాదశిని అనుసరించారు. అంటే ఎందుకు ఏం కాదులే అని ఉండలేదు ఆయన. కాబట్టి ఎలాంటి కష్ట పరిస్థితుల్లో అంటే మనం అనుకుంటాము, మనం ఎంత భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఆరాధిస్తూ ధ్యానిస్తూ ఉంటామో మనకి అంత కష్టాలు వస్తాయి అని అనుకుంటాము. వస్తాయి నిజమే. ఎందుకు అంటే ఎందుకు భగవంతుడు భక్తులకు మాత్రమే నీ కష్టాలు ఇస్తాడు అంటే భక్తులకి అప్పటికప్పుడు వారు చేసినటువంటి పాపకర్మలకి ఫలితాన్ని ఇచ్చేస్తాడు. అంటే కష్టపడండి, ఆ ఫలితాన్ని పొందేయండి అని. అంటే మన కర్మలు అనేవి ఒక సంచిత కర్మ అంటారు. ఇప్పుడు ఒక ఒక సంచి ఉన్నదండి. ఆ సంచిలో మనము ప్రతిరోజు ఒక పిడికెడు పిడికెడు మట్టిని చేరు వేస్తూ ఉన్నామనుకోండి, ఏమవుతుంది? ఆ బ్యాగ్ నిండిపోతుంది. అంటే ఆ మట్టిని అంతా చేర్చి పెట్టాము. అదేవిధంగా మన హృదయంలో కూడా ఒక కర్మలను మోసే ఒక సంచిత కర్మ ఇవి ఉన్నది సంచి. అందులో ఏమవుతుంది? మనం చేసేటువంటి కర్మలన్నీ పోగవుతూ పోగవుతూ ఆ యొక్క సంచి బరువుని మోయలేక ఇదైపోతుంది. మరి అలాగ మోస్తూ ఉన్నప్పుడు మనము భగవంతుడు మనకి ఇలాగ చిన్న చిన్న కష్టాలు, ఇలాంటి కష్టాలను ఇచ్చి ఏం చేస్తాడు? తగ్గిస్తూ వస్తాడు. అంటే ఆ భారము మనం ఎక్కువగా మోస్తున్నాం కదా కర్మల్ని, వాటిని అంతా కూడా కొద్ది కొద్దిగా తగ్గించడం తగ్గించడం వల్ల ఏమవుతుంది? మనమందరం కూడా వాటిని అన్నింటి నుంచి ముక్తులైమో అయ్యి భగవద్ధామానికి చేరుకునేకి మనకి ఆ యొక్క స్థానాన్ని కల్పిస్తున్నాడు భగవంతుడు. అదే భక్తి లేదు, ఏమి భగవంతుడు అంటే ఏమి ఇది కాకుండా ఉండేవాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏమవుతుంది? అలాగే కర్మలను చేర్చుకొని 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 ఏమవుతుంది? వాళ్ళు మరణం పొందినప్పుడు చివరికి ఏమవుతుంది? మళ్ళీ జన్మ మృత్యు జరా వ్యాధి అనే ఆ చట్రంలో పడిపోతారు. తిరిగి తిరిగి అలాగే పొందుతూనే ఉంటారు. మరి ఇప్పుడు మనకి కష్టాలు రావడం అనేది మంచి విషయమా లేకపోతే ఇది దుఃఖ విషయమా? మనమే ఆలోచించుకోవాలి. మంచి విషయము, ఎందుకంటే మనలో ఉండే ఆ కష్టాలనంతా తొలగించేసి భగవంతుడు మనల్ని హాయిగా ఉంచుతున్నాడు. మన భగవంతుని ధామానికి చేరేసరికి ఏమీ లేకుండా మనకి జీరో శూన్యం చేసేస్తాడు మన కర్మలన్నింటినీ. అందుకోసమే భగవంతుని నమ్ముకున్న వాళ్ళకి కూడా ఇలాంటి కష్టాలన్నింటి అవి రా వస్తున్నాయి అంటే అది ఒక మంచిగానే మనము ఆహ్వానించాలి. కష్టం వచ్చింది అని ఆ సమయంలో భగవంతుణ్ణి నింద వేయడము, భగవంతుని కోస భగవంతుణ్ణి మర్చిపోవడము అలా చేయకూడదు. ఆ సమయంలోనే ఇంకా రెట్టింతలుగా భగవంతుణ్ణి మనం ప్రార్థించాలి. నాకు కష్టం ఇచ్చావు కృష్ణ, ఈ కష్టాన్ని తగ్గించు నాకు అని ఇంకా ఎక్కువగా ప్రార్థించామనుకోండి, ఎలా వచ్చిందో ఒక మేఘము వచ్చి గాలికి ఇదయ్యి వెళ్ళిపోతుంది వర్షాన్ని ఇచ్చేసి. ఆ విధంగా మన కష్టాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఇప్పుడు మనము ఆలోచించాలి, మనకి భగవంతుడు కష్టం ఇవ్వడం అనేది మంచి విషయమే. అందుకే కదా కుంతీమాత నా కష్టాల మీద కష్టాల మీద కష్టాలే ఇవ్వు కృష్ణ, ఎందుకు ఆ సమయంలో నిన్ను బాగా నేను గుర్తు తెచ్చుకొని ఇంకా ఎక్కువగా నిన్ను ప్రార్థిస్తాను, అప్పుడు నువ్వు మా తోడు ఉంటావు. మనం కృష్ణ కృష్ణ అంటే ఏమవుతుంది, కృష్ణుడు మన దగ్గరికి వచ్చేసి మన హృదయంలోనే తిష్ట వేసేస్తారు. కాబట్టి అలాగా కష్టాలు వచ్చినా మనం భగవంతుణ్ణి మర్చిపోకూడదు, సంతోషంగా ఉన్న స్థితిలోనూ మనము భగవంతుణ్ణి మర్చిపోకూడదు. రెండు విషయాల్లోనూ మనము భగవంతుని ఎప్పటికీ మర్చిపోకూడదు. నిత్యము స్మరించాలి, నిత్యము శ్రవణం చేయాలి, నిత్యము కీర్తించాలి. అదే భగవంతుని యొక్క ఒక ప్రత్యేకత. మరి ఇంతటి మహారాజు కూడా అలాంటి కష్టం వచ్చినా కానీ ఆయన ఆ ఏకాదశిని అనుసరించి తాను పోగొట్టుకున్నటువంటి అన్నింటినీ పొందాడనమాట. కాబట్టి ప్రతి ఒక్క ఏకాదశికి ఒక్కొక్క విధమైనటువంటి ప్రత్యేకత అనేది ఉంటుంది. ఇది మనం ఈరోజు తెలుసుకున్నటువంటి అన్నద ఏకాదశి, అదే అజ ఏకాదశి. ఓకే, హరే కృష్ణ. వాంఛా కల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. హరే కృష్ణ.